Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. potato తో snacks చేస్తే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. Snack అయినా కర్రీ అయినా ఇట్లాగే తినేస్తాము, అంత టేస్టీగా వస్తాయి ఎందుకనో కానీ. నాకే అలా అనిపిస్తుందా, మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. మా బాబు కూడా నాలాగే చాలా ఇష్టంగా తింటాడు potato తో ఏం చేసినా. మీ పిల్లలు కూడా ఇంతేనా, ఇష్టంగా తింటారా potato ని? potato తో చేసుకునేటటువంటి సింపుల్గా హెల్తీగా అయిపోయేటటువంటి ఈ Snack రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందైతే ఒక మూడు పొటాటోస్ని తీసుకొని బాగా వాష్ చేసుకున్నాను, పైన మట్టి ఏమీ లేకుండా. దానిపైన ఉన్నటువంటి తోలును తీసే పని లేదు. అలాగే మనం దాన్ని గ్రేట్ చేసుకోవాలి. నేనైతే పెద్ద హోల్స్ ఉన్నటువంటి గ్రేటర్ని తీసుకున్నాను, తొందరగా అయిపోతుందని చెప్పి. ఇలా గ్రేట్ చేసుకున్నటువంటి potato లో చాలా వాటర్ అయితే వస్తుంది కదా, ఆ వాటర్ని ముందైతే స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్క్వీజ్ చేసుకున్న వాటర్ని అంతా పడేయకుండా మొక్కలకి వేసుకుంటే చాలా బలం వస్తుంది. వాటర్ అంతా స్క్వీజ్ చేసుకున్నటువంటి potato తురుములో కట్ చేసుకున్నటువంటి ఒక టమాటాని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుంది. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బారుగా కట్ చేసుకున్న వాటిని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా చాప్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం sweet corn కూడా వేసుకోవాలి. ఒక teaspoon salt, half teaspoon మిరియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల వరకు కెచప్ని అయితే వేసుకోవాలి. కప్పున్నర వరకు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో చీజ్ ఉంటుంది కదా, క్యూబ్స్లా వస్తుంది, అందులో ఒక క్యూబ్ని అంతా వేసేసుకోవాలి ఇందులోకి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే ఏమీ అవసరం ఉండదు, ఎందుకంటే potato లో వాటర్ ఉంటుంది కదా, అవే సరిపోతాయి. చేతికి ఆయిల్ రాసుకొని బాగా మిక్స్ చేసుకున్న మిక్చర్లో కొంచెంగా తీసుకొని మనకు నచ్చిన షేప్లో చేసుకోవాలి. నేనైతే రౌండ్ షేప్లో ప్యాటీస్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. వన్ బై వన్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇవి చేసుకునే లోపు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై అయితే చేస్తున్నాను నేను ఇక్కడ. చేసుకొని పక్కన పెట్టుకున్న ప్యాటీస్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్లో ఆయిల్లో పెట్టుకోవాలి. ఒక సైడ్ కాలగానే మరొక వైపుకి ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి వీటిని. sweet corn తినని పిల్లలకి కూడా ఇలాగ potato లో కలిపి స్వీట్ కార్న్ని పెట్టేయచ్చు. కారం ఏమీ వేయలేదు కాబట్టి అంత స్పైసీగా ఉండదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడు వీటన్నిటిని. ఫ్రై చేసుకున్న వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టేసుకొని టమాటా కెచప్తో సర్వ్ చేశాను. వేడివేడిగా తింటుంటే టమాటా కెచప్తో టేస్ట్ అయితే అదిరిపోయింది. potato తో snack చేస్తే అదిరిపోకుండా ఉంటుందా మరి? మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks you for watching.